హాయ్ అండి, welcome to my channel Swathi cooking style. రాగి పకోడీలు ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. రాగి పకోడీలు నేను చెప్పిన పద్ధతిలో చేశారంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ పకోడీలకైతే ఆయిల్ కూడా పీల్చదు, పది నిమిషాల్లో చేసుకోవచ్చు. సాయంత్రం టీ టైం అప్పుడు ఇలా వేడి వేడిగా పకోడీలు చేసుకొని తిన్నారంటే చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ పకోడీలు అయితే పదిహేను రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా ఎంజాయ్ చేసుకుంటూ తినొచ్చు. ఈ పకోడీలు హెల్త్కు చాలా మంచిది. ఎందుకంటే ఈ పకోడీలో వాడింది రాగిపిండి కనుక రాగిపిండి హెల్త్కు చాలా మంచిది. శనగపిండి పకోడీల కంటే కూడా ఇలా రాగి పిండితో పకోడీలు చాలా క్రిస్పీగా వస్తాయి, చాలా టేస్ట్గా ఉంటాయి. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. పిండి కలుపుకునేటప్పుడే ఆయిల్ పెట్టుకోవాలి, ఎందుకంటే పిండి కలుపుకున్న వెంటనే పకోడీలు వేసుకోవాలి. ఇలా ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లం కూడా ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలు ఒక గిన్నెలో వేసుకొని రుచి సరిపడా సాల్ట్ వేసుకొని ఆనియన్స్ ముక్కల్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. నేను చెప్పిన పద్ధతిలో పకోడీలు వేసారంటే చాలా క్రిస్పీగా వస్తాయి. ఇలా కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఈ పకోడీలకు కరివేపాకు కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఇలా కరివేపాకును కూడా వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, అర టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, వన్ టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకోవాలి. అచ్చం రాగిపిండి పెట్టైనా పకోడీలు వేసుకోవచ్చు. కాకపోతే రాగిపిండి పెట్టి వేస్తే ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా, ఇలా కొంచెం బియ్యం పిండి, శనగపిండి వేసుకోవటం వల్ల ఆ స్మెల్ అంతా బ్యాలెన్స్ అయ్యి చాలా టేస్ట్గా ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక అరకప్పు రాగిపిండిని తీసుకొని రాగిపిండి ఒకేసారి పోసేయకుండా ఇలా కొంచెం కొంచెం రాగిపిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఆ తడికి సరిపోయేంత రాగిపిండి వేసుకుంటూ ఇలా తడికి సరిపోయేంత రాగిపిండి వేసారంటే పకోడీలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత మిగతా పిండిని కూడా వేసుకొని కలుపుకోవాలి. బాగా హీట్ అయిపోయిన ఆయిల్ని కూడా ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. నేను చెప్పిన పద్ధతిలో చేశారంటే పకోడీలకు ఆయిల్ కూడా పీల్చదు. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ను ఒకేసారి పోయకుండా కొంచెం కొంచెం వాటర్ చల్లుకుంటూ కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా ఉండకూడదు, మరీ లూజుగా ఉండకూడదు. పిండి మరీ లూజుగా ఉందంటే పకోడీలకు ఆయిల్ పీల్చేస్తుంది. మరీ గట్టిగా ఉన్నాయంటే పకోడీలు మరీ గట్టిగా వస్తాయి. పిండి ఇలా ఉండేటట్టు చూసుకోవాలి. పిండి కలుపుకోవటంలోనే ఉంటుంది. పిండి ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే పకోడీలు అంత టేస్ట్గా వస్తాయి. ఇలా కలుపుకొని పిండిని పకోడీలు వెంటనే వేసుకోవాలి.
ముందుగా పెట్టుకున్న ఆయిల్ని స్టవ్ సిమ్లో పెట్టాం కదా, ఇప్పుడు స్టవ్ మీడియంలో పెట్టుకొని ఇలా కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఆయిల్ బాగా హీట్ అయిపోయిన తర్వాత ఇలా పల్చగా పకోడీలాగా వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టి పకోడీలు వేశారంటే పకోడీలకు ఆయిల్ పీల్చేస్తుంది. ఇలా పల్చగా వేసుకోవాలి. నేను చెప్పిన పద్ధతిలో పకోడీలు చేశారంటే ఆయిల్ కూడా పీల్చదు ఈ పకోడీలకి. ఎంత పిండితోనైనా ఇదే ఆయిల్లో పకోడీలు వేసుకోవచ్చు. ఇలా ఒక పక్క ఫ్రై అయిపోయిన తర్వాత తిప్పి బాగా ఫ్రై చేసుకోవాలి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు. పకోడీలు ఇలా చేశారంటే అసలు రాగి పిండితో చేసామనే తెలియదు, అంత టేస్ట్గా ఉంటాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకొని మిగతా పిండిని కూడా వేసుకోవాలి. అంతేనండి, సింపుల్గా టేస్టీగా రాగి పిండితో పకోడీలు రెడీ అయిపోయినాయి. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. మీరు ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ పకోడీలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎవరైనా తినొచ్చు. పదిహేను రోజుల పాటు నిల్వ కూడా ఉంటాయి. ముందుగా మనం ఎంతైతే ఆయిల్ పోసుకున్నామో అంత ఆయిల్ ఉంది, ఆయిల్ కూడా పీల్చదు ఈ పకోడీలకి. ఇలా సాయంత్రం టీ టైం అప్పుడు పది నిమిషాల్లో పకోడీలు చేసుకొని తిన్నారంటే చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. సింపుల్గా చేసుకోవచ్చు పకోడీలు, చాలా క్రిస్పీగా కూడా వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పకోడీలు మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీరే చెప్తారు, ఏంటక్క పకోడీలు ఎంత టేస్ట్గా ఉన్నాయని మీరే కామెంట్ చేస్తారు. చాలా బాగుంటాయి. ఈ వీడియో చూస్తున్నందుకు thank you.